కొత్త అగ్రహారంలోని శ్రీ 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 పంచముఖాంజనేయ స్వామి సన్నిధిలో ఈ నెల 19 నుంచి ఏప్రిల్ 1వ తేదీ వరకు 41 రోజుల పాటు ప్రతిరోజు 108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం జరగనుంది. ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు 4 విడతల్లో జరగనున్న హనుమాన్ చాలీసా పారాయణంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వేదికపై కూర్చుని ఒక్కొక్క విడతలో 5గురు చొప్పున హనుమాన్ చాలీసా చదువుతుండగా మిగిలిన భక్తులందరూ వేదిక ముందు కూర్చుని పారాయణం చేస్తారు. పవిత్రమైన హనుమాన్ చాలీసా పారాయణంలో వేదికపై కూర్చుని హనుమాన్ చాలీసా పారాయణం చేసేందుకు ఆసక్తి కలవారు వెంటనే శ్రీ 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 పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయం కమిటీ సభ్యులను నేరుగా సంప్రదించండి. భక్తులు ఎన్ని మార్లు పారాయణం చేయగలరు అన్ని మార్లు పారాయణం చేయవచ్చు. ఈ విషయంలో ఎటువంటి నియమ నిబంధనలు లేవు. ఏ బ్యాచ్లోనైనా పాల్గొని హనుమాన్ చాలీసా పారాయణం చేయవచ్చు. పారాయణంలో ఉదయం పాల్గొన్న భక్తులకు అల్పాహారం, మధ్యాహ్నం పాల్గొన్న భక్తులకు అన్నప్రసాద వితరణ గావిస్తారు. మహత్తరమైన పవిత్ర కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా శ్రీ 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 పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయ కమిటీ భక్తులకు ఆహ్వానం పలుకుతోంది.